Raviteja English medium school, Raviteja, Gudur.
Raviteja English medium school విద్యార్థులకు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులకు, కరస్పాండెంట్ గారికి, ప్రిన్సిపల్ గారికి, ఇక్కడికి వచ్చిన నాతో పాటు వచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులకు, ఫోరం ఫర్ ఆర్టీఐ రాష్ట్ర నాయకులకు, జిల్లా అధ్యక్షుడికి, అవనిగడ్డ నియోజకవర్గ అధ్యక్షులు సౌరి గారికి మరియు మిత్రులకు 98వ, సారీ, 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి స్వాతంత్రం 1947లో వచ్చింది, ఇప్పటికి 78 సంవత్సరాలు. అందరూ హ్యాపీగా ఉన్నారా? హ్యాపీయేనా? స్వేచ్ఛ, సమానత్వం అనేది ఉందా? భారతదేశంలో బ్రిటిష్ వారి పాలనను వ్యతిరేకించి మన జాతీయ నాయకులు స్వేచ్ఛ, సమానత్వం కోసం ప్రజలకు అంటే వెట్టి చాకిరీ, బానిసత్వం చేయించేవాళ్ళు కఠినంగా. ఇప్పుడు మిమ్మల్ని చదువుకుంటామని చెప్పేసి చదువుకునే వాళ్ళని ఇంట్లో తల్లిదండ్రులు కానివ్వండి, ఇతరులు కానివ్వండి, బడికెళ్ళనీయకుండా బలవంతంగా పనులు చేపిస్తే ఏమంటారు? వెట్టి చాకిరీ అంటారు. లేకపోతే కొన్ని పట్టణాలకు, విలేజెస్కో పంపించి అక్కడ పనుల కోసం పంపిస్తారు చదువుకోకుండా, చదవనీయకుండా. అలాంటి దాన్ని ఏమంటారు? వెట్టి చాకిరీ అంటారు. ఆనాడు మరి మీకు అంటే ఎగ్జాంపుల్ చెప్పాను. ఆ విధంగా భారతదేశ ప్రజలు వెట్టి చాకిరీలో ఉన్నారు. మరి స్వాతంత్రం కోసం, సమానత్వం, దానిలో సమానత్వం కోసం ఫైట్ చేస్తుంటే అండమాన్ దీవుల జైల్లోకి, ఇంకా ఇతర చంపబడ్డారు. మరి మన రాష్ట్రంలోనే చూసుకుంటే అల్లూరి సీతారామరాజు విన్నారుగా, ఆయన పేరు విన్నారా? చదివారు కదా, పాఠాల్లో చదివారు. మరి ఆయన చేసిన పోరాటం ఆంధ్రదేశ్ చరిత్రలోనే సువర్ణ లిఖితంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దేశంలో అహింసా పద్ధతులు అంటే మన సమస్య ఉంది అంటే, భారతదేశంలో సమస్య ఉందంటే ఒక లేఖ రాయటం. లేఖ అంటే ఉత్తరం లాగా, ఒక అర్జీ లాగా రాసి మా సమస్య ఇది ఉందని తీర్చడం. అంతేగాని మా సమస్య తీరుస్తావు తీరవు అని హింసాయుతంగా చేయటం కాదు. శాంతియుత పద్ధతులు. మరి వెళ్ళి వాళ్ళకి మాకు ఫలానా అవనిగడ్డ గ్రామానికి మంచినీళ్ళు లేవు అని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళేసి శాంతియుతంగా ఒక అర్జీ ఇచ్చి తెలియజేయాలి. ఇది శాంతియుత పద్ధతి. గొడవ గొడవ చేస్తే అశాంతి లేదా హింసా పద్ధతి అంటారు. అలా ఈ యొక్క స్వాతంత్ర సమర ఉద్యమం హింసా పద్ధతుల్లో జరిగింది, అహింసా పద్ధతుల్లో కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు. హింసావాదులుగా ఎవరిని చెప్పుకుంటారు? బాలగంగాధర్ తిలక్. విన్నారా? పేరు విన్నారా మీరు? విన్నారా? బాలగంగాధర్ తిలక్.